మొన్న ఒకసారి చూడండి, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఏదో పికప్ చేసుకుందామని. వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను, నువ్వు రివర్స్ చేసుకో అని మా ఆయనకి చెప్పాను అనమాట. ఆ రివర్స్ చేసుకున్నప్పుడు అక్కడ చూడండి కింద కర్బ్ ఉంది కదా, ఆ కర్బుకి కార్ టైరు తగిలిందనమాట. తగిలి ఫ్లాట్ టైర్ అయిపోయింది, అంటే గాలిపోయిందనమాట. ఆ టైర్ అనేది ఇట్లాగా చీలిపోయింది, చీలిపోయి గాలిపోయిందనమాట. సో ఇంకా రాత్రి ఏం చేయను, వాళ్ళ డ్రైవే మీద పెట్టేసి ఆయన డ్రాప్ చేశారు, మేము ఇంటికి వెళ్ళిపోయాము. సో ఆటో ఇన్సూరెన్స్ ఉంటుందండి అమెరికాలోని, ప్రతి ఒక్క కారు ఉంది అంటే మనకి ఇన్సూరెన్స్ ఉండాలన్నమాట. ఆ ఇన్సూరెన్స్ వాళ్ళకి కాల్ చేస్తే చూడండి నెక్స్ట్ డే వచ్చారు, పొద్దున మనకు అపాయింట్మెంట్ ఇచ్చాడు ఈ టైంకి వస్తాము అని. సో ఆ టైంకి మేము వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి చూడండి అతను ఎంత ఈజీగా పైకి పెట్టేశాడో. ఆ కా వాళ్ళ టోయింగ్ కార్ ఉంది కదా, దాన్ని ఇలా ఫ్లాట్ చేశాడు, రోడ్డు లెవెల్కి చేశాడనమాట. చేసి దాన్ని పైకి పెట్టేశాడు. పెట్టేసి ఇప్పుడు చూడండి ఆ కారు కదలకుండా ఏదో ఇలాగా తాడేసి కట్టి టైట్ చేస్తున్నాడు అనమాట దానికి. చూడండి అలాగా కట్టేశాక ఇప్పుడు దాన్ని ఇట్లా స్లాంట్గా చేశాడు కదా ఆ కారు పెట్టిన ఆ సర్ఫేస్ని. సో దాన్ని మళ్ళీ ఇలా పైకి చేయడానికి కూడా చూడండి ఒక బటన్ నొక్కుతాడు అంతే. ఎంత కష్టపడక్కర్లేదు అస్సలు ఇక్కడ అమెరికాలోని. ఈజీగా నాబ్స్ ఇట్లా ఒక స్విచ్ చేస్తే అన్ని పనులు జరిగిపోతూ ఉంటాయి, ఆ విధంగా ఉంటుంది. చూడండి అది టైరు టైట్ చేసేసా, ఒక్క టైర్కే టైట్ చేస్తున్నాడు, ఇంకా కార్ అంతా పడిపోదు చూడండి, అస్సలు పడిపోదు అనమాట. చూడండి అక్కడ ఒక బటన్ నొక్కాడు, అదేమో చూడండి నార్మల్గా అయిపోతుంది కారు, ఆటో కారు. <laughs> ఆ విధంగా చేశాడనమాట. సో ఇప్పుడు అతనితో పాటే వెళ్ళిపోయారు మా హస్బెండ్ కూడాను. వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఆ దాంట్లో కారు టైర్ ఫి రిపేర్ చేసేసి గాలి ఫిల్ చేసాక మళ్ళీ అదే కారులో రిటర్న్ వస్తారు కదా, అందువల్ల తనతోనే ఆ కారులోనే వెళ్తున్నాడు అనమాట కార్ రిపేర్ షాప్కి. అది ఇలా ఉంటుందండి అమెరికాలో మనకి కార్లు. ఇక్కడే కాదండి, ఎక్కడన్నా హైవేల్లో అట్లాగా కార్ ఫ్లాట్ అయిందనుకోండి, మనము అట్లాగా అటు మనకి ఏ ఇన్సూరెన్స్ ఉంటుందో ఆ ఇన్సూరెన్స్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు అక్కడికి వచ్చేసి టో చేయడమో ఏదో చేస్తారనమాట. అలాగా బాగుంది కదండి. <laughs> Thank you.